హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. రేపటి నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. రేపటి నుంచి పూజలు మొదలవుతాయి. మామూలుగానే మనం పూజలు చేస్తూ ఉంటాం, కానీ శ్రావణ మాసం అంటే ఎంతో పవిత్రమైన మాసం. ఎక్కువగా పూజలు, వరలక్ష్మి వ్రతాలు, మంగళగౌరి వ్రతాలు, అమ్మవార్లకు బోనాలు, చీరలు, శ్రావణ మాసం వనభోజనాలు. అందుకే ఆడవారికి ప్రత్యేకమైన ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం. వరంగల్ చౌరస్తాలోని బీట్ బజార్లో అన్ని పూజ సామాన్లు దొరికే పూజా స్టోర్ అండి ఇది. ప్రతి ఒక్క పూజకి కావలసిన సామాన్లన్నీ దొరుకుతాయి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అమ్మవారి ముఖము, విగ్రహాలు, డెకరేషన్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుందండి. చాలా బాగున్నాయి. ఇక్కడ పూజకు సంబంధించింది దొరకందంటూ ఏమీ లేదండి. ప్రతి ఒక్కటి ఉన్నది. చిట్టి గాజుల నుంచి అమ్మవారికి సంబంధించిన ప్రతి ఒక్కటి, కిరీటాలు, ముఖానికి పెట్టుకునే బొట్టులు, చెవులవి, అలంకారానికి కావలసిన సామాన్లు, కుందులు, ప్లేట్సు, డెకరేషన్ సామాన్లు, చిన్న చిన్న పూల దండలు, విగ్రహాలకు వేసేవి, విగ్రహాలకు వేసే వస్త్రాలు, అట్లా ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ ఉందండి. చాలా బాగా నచ్చింది నాకు. నేను కూడా నాకు కావలసినవి కొన్ని తీసుకున్నాను. నేను తర్వాత మీకు షేర్ చేస్తాను నేను ఏమేమి కొనుక్కున్నాను అన్నది. వరలక్ష్మి వ్రతం లేదండి మాకు, మామూలుగా అమ్మవారికి దండం పెట్టుకోవడమే. శుక్రవారం పూజే ఉంటుంది. దానికి సంబంధించిన కొన్ని పూజా సామాన్ల కోసమే నేను వచ్చా. చిన్న చిన్న విగ్రహాలకు చిన్న చిన్న దండలు ఉంటాయండి ఇక్కడ. ఆ దండలు కుంకుమ, పసుపు, జవ్వాది, పచ్చకర్పూరము, కర్పూరము, గంధం డబ్బా అవన్నీ ఇక్కడ తీసుకోవడం కోసం వచ్చానండి నేను. ఇక్కడ చేసిన ఒత్తులు కూడా అమ్ముతారండి. ఇక కట్ట 50 రూపీసు, 90 రూపీసు, 100 రూపీసు, ఇట్లా క్వాలిటీని బట్టి ఒత్తులు ఉంటాయండి. ఇక్కడ అన్ని రకాల దీపాలు కూడా దొరుకుతాయి. ముఖ్యంగా చిన్న చిన్న విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు అయితే బాగున్నాయండి. మనం ఎంతలో పెట్టుకుంటే అంతలో దొరుకుతున్నాయి, అట్లా ఉన్నాయి విగ్రహాలు. చిన్న విగ్రహం నుంచి పెద్ద విగ్రహం దాకా బాగున్నాయి. ఇంకా శ్రావణ మాసం కనుక దేవుడి దగ్గర ఉన్న పూజా సామాన్లన్నీ తీసి శుభ్రం చేసుకుందామని ముందు షాప్కి వెళ్ళింది కూడా మెయిన్ అందుకేనండి. ఆ పూజా స్టోర్కి అక్కడ ఇత్తడి సామాన్లు, వెండి సామాన్లు క్లీన్ చేసే మెటల్ పాలిష్ అని దొరుకుద్దని అన్నారండి. అంటే ఒకసారి చూద్దామని నేను మామూలుగా కోల్గేట్ పౌడర్తో శుభ్రం చేస్తానండి. ఈసారి రూపేరి మెటల్ పాలిష్ ఈ రెండు తీసుకొచ్చి క్లీన్ చేసి చూద్దామని ఇత్తడి సామాన్లు, వెండి సామాన్లు తోవడం పెట్టుకున్నానండి. బాగానే క్లీన్ అయినాయి. ఈ రూపేరీతో మాత్రం బాగా క్లీన్ అయింది. చిన్న కాటన్ తీసుకొని క్లీన్ చేసేస్తుంటే మంచిగా వైట్గా వచ్చేసినాయండి. మన మరకలు లేకుండా బాగా క్లీన్ అయినాయి. అంతా క్లీన్ చేసుకున్నా.
ఈ వెండి సామాన్లు ఎప్పుడు క్లీన్ చేసి పూజ అయిపోయిన తర్వాత పక్కన ఉంటే చాలండి, వారం 10 రోజులకే నల్లబడిపోతున్నాయి. ఇంకందుకు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉండాలి. కోల్గేట్ పౌడర్తో తోమినట్టయితే చాలా రోజులు బాగానే ఉంటున్నాయి, కానీ మామూలుగా నల్లబడిపోతున్నాయి. రూపేరీతో ఒకసారి చూద్దామన్న ఉద్దేశంతో రూపేరీ కూడా తీసుకొని వచ్చా. కానీ బాగా అసలు ఇట్లా రాయగానే కాటన్తో రాయగానే చక్కగా తెల్లగా అయిపోతున్నాయి, బాగా క్లీన్ అయిపోయినాయి, మంచిగా అనిపించినాయి. చూడండి ఇది ఎంత నల్లగా ఉందో, అది బాగా నలుపైపోయింది ఆ వెండిది. కానీ మంచిగా తుడవంగానే మంచిగా క్లీన్ అయిపోయినాయి అండి. వెండి సామాన్లన్నీ మంచిగా మెరుస్తున్నాయి, మంచిగా అనిపించింది. ఇంకా ఇత్తడి సామాన్లు కూడా క్లీన్ చేసుకుందామని ఇత్తడి సామాన్లు కూడా ముందట పెట్టుకున్నానండి. శ్రావణ మాసం అమ్మవారికి పోచమ్మకి పెట్టుకోవడం అయింది, ఇంక ఇవన్నీ ఉంటాయి. అమ్మవార్లకి పరవన్నాలు అవి వండాల్సి వస్తుంది. దానికోసమని ముందుగా మెటల్ పాలిష్ తీసుకొని ముందుగా రఫ్ చేశానండి, బాగానే పోయింది. తర్వాత పీతాంబరిది కూడా పౌడర్ కూడా కాస్త పోసి క్లీన్ చేసుకున్నా. రెండిటికన్నా నాకు పీతాంబరే మంచిగా పోతుంది అన్నది అర్థమైంది. ఇంక ఈ లిక్విడ్ వేస్టే, పీతాంబరి పౌడర్ కొంచెం రాసి క్లీన్ చేస్తే చక్కగా పోతుంది, మంచిగా అయినాయి, తెల్లగా అయినాయి. ఈ శంకుచక్ర నామం దీపం బాగా నల్లగా అయిందండి, తోమిసరికి తలతల మెలిసిపోయింది, మంచిగా ఉంది. ఇది తోమిన ప్లేట్ అండి, ఇది తోమని ప్లేటు. చూడండి తోమిన ప్లేట్ ఎంత నీట్గా అయిపోయిందో. పీతాంబరి బాగా పనిచేస్తుందండి. కొంచెం ఇట్లా రాసి రుద్దితే మాత్రం తలతల మెరుస్తాయి. చూడండి ఎంత మంచిగా అయినాయి, ఎంత నీట్గా అయినాయో. ఇత్తడి సామాన్లు క్లీన్గా ఇట్లా ఉంటే మంచిగా మనశ్శాంతిగా ఉంటుంది, మంచిగా అనిపించింది. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే.